Hi everyone, welcome to Legend YouTube channel, Legend online classes. So తెలంగాణలో గత కొద్ది రోజులుగా విఆర్ఓ విఆర్ఏలను మళ్ళీ సేమ్ వ్యవస్థలోకి, అంటే రెవెన్యూ వ్యవస్థలోకి, రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి తీసుకుంటున్నారని, సో కొత్త నోటిఫికేషన్స్ వస్తాయని చర్చ జరుగుతుంది. సో దాని మీద నిన్నటి క్యాబినెట్లో విఎల్ఓలు, విలేజ్ లెవెల్ ఆఫీసర్, గ్రామ స్థాయి అధికారి ప్రతి గ్రామానికి ఒకరు ఉండాలనే విషయాన్ని గతంలో చెప్పినట్టుగా నిన్న క్యాబినెట్ ఆమోదం కూడా జరిగింది. సో ఈ విఎల్ఓ పోస్టులు గతంలో విఆర్ఓ అనేవాళ్ళు, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అనేవాళ్ళు, ప్రస్తుతం విఎల్ఓ అంటున్నారు. సో ఈ విఎల్ఓ పోస్టులకు ఎవరు ఎలిజిబిలిటీ, అసలు నోటిఫికేషన్ ఏంటి ఏందనే దాన్ని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, సో ఈరోజు క్యాబినెట్లో నిన్న జరిగినట్టుగా ఈరోజు అన్ని పేపర్లలో ఇది ఒక ప్రధాన అంశంగా జరిగింది. సో మొత్తం గ్రామస్థాయి అధికారులు ఎంతమంది అవసరం పడుతున్నారంటే 10,954 మంది విఎల్ఓలు రాబోతున్నారు. కొత్త విఎల్ఓలో, పాత విఎల్ఓలో, మొత్తానికి విఎల్ఓలు ప్రతి గ్రామానికి ఒక విఎల్ఓ ఉంటాడు, విలేజ్ లెవెల్ ఆఫీసర్ అనే అతను ఉంటాడు. సో ఉగాదికే కొత్తగా ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి చట్టం అమల్లోకి వస్తుంది. భూభారతి నుండి రిజిస్ట్రేషన్ ఇవన్నీ జరుగుతాయి. సో అప్పటికే వీళ్ళని తీసుకోవాలని అన్నారు. అయితే దీనికోసం ఏం చేశారంటే విఎల్ఓల కోసం గతంలో ఉన్నటువంటి విఆర్ఓ విఆర్ఏలను, గత ప్రభుత్వం రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను తీసేసింది కాబట్టి అప్పటి వరకు ఉన్నటువంటి విఆర్ఓ విఆర్ఏలను ఒక గూగుల్ ఫామ్ ఇచ్చి మీరు ఎవరెవరైతే విఎల్ఓగా చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారో అప్లై చేసుకోమని చెప్పింది. సో గూగుల్ ఫామ్లో వీళ్ళని అప్లై చేసుకోమని చెప్పితే ఎంతమంది అప్లై చేశారని అంటే మొత్తంగా విఆర్ఓలు వచ్చేసి 5,130 మంది ఉంటే విఆర్ఓలు ప్రస్తుతం, అంటే అప్పటికే విఆర్ఓలు ఉండి వివిధ మళ్ళీ చేంజ్ అయిన వాళ్ళు. అయితే దీంట్లోకి వెళ్ళి జస్ట్ 3,534 మంది గూగుల్ ఫామ్ అప్లై చేశారు. 3,534 మంది గూగుల్ ఫామ్ అప్లై చేశారు. ఎట్ the same time విఆర్ఏలు ఎంతమంది ఉండేనంటే 16,000 మంది ఉండే విఆర్ఏలు. సో ఈ 16,000 మంది విఆర్ఏలకు వెళ్ళి ఎంతమంది అప్లై చేశారంటే 5,987 మంది అప్లై చేయడం జరిగింది. అంటే ఓవరాల్గా గూగుల్ ఫామ్ నింపి మేము విఎల్ఓగా వస్తామని వాళ్ళ ఇంట్రెస్ట్ను తెలిపిన వాళ్ళు ఎంతమంది అని అంటే 9,654 మంది విఎల్ఓగా రావడానికి మేము ఇంట్రెస్ట్గా ఉన్నామని చెప్పడం జరిగింది. సో మొత్తంగా విఎల్ఓ పోస్టులు ఎన్ని ఉన్నాయి? 10,954. సో ఇంట్రెస్ట్ చెప్పిన వాళ్ళు ఎంతమంది? గతంలో విఆర్ఓ విఆర్ఏలుగా చేసిన వాళ్ళు 9,654. ఇక 1000 కూడా లేవు. ఇక ఒకవేళ వీళ్ళందరినీ కూడా యాజ్ it ఈస్గా తీసుకుంటే 1000 ఉద్యోగాలు కూడా రావు. ఏం జరుగుద్దనే తర్వాత చూద్దాం. అయితే ఎప్పుడైతే ఈ పాత విఆర్ఓలను విఆర్ఏలను మళ్ళీ విఎల్ఓగా రావాలి అని అంటే ఎగ్జామ్ పెడతామని గతంలో చెప్పడం జరిగింది.
సో ఎగ్జామ్ పెడతామని గతంలో చెప్పినటువంటి ప్రభుత్వం నిన్న ఎగ్జామ్ మాట ఏం ఎత్తలేదు, వీళ్ళందరినీ తీసుకుంటామని చెప్పారు. సో వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్స్ అన్నీ చెక్ చేసి తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ మోరోవర్ మరొక అంశం ఏంటంటే గూగుల్ ఫామ్ నింపుతున్నప్పుడు చాలామంది క్వాలిఫికేషన్స్ ఇవన్నీ పెట్టకపోతే వాళ్ళని డైరెక్ట్గా పిలుచుకొని కలెక్టర్లు వాళ్ళ సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయడం జరిగింది, వాళ్ళకి సమాచారం ఇచ్చి. అంటే ఆల్మోస్ట్ ఎంతమంది ఎలిజిబిలిటీగా ఉన్నారో విఎల్ఓకు వాళ్ళందరి లిస్ట్ రెడీ అయింది జిల్లాల వారీగా. సో ఇప్పుడు ప్రభుత్వం ఎగ్జామ్ పెడుతుందా పెట్టదంటే 99% వీళ్ళకి ఎగ్జామ్ పెట్టకపోవచ్చు. వాళ్ళు ఆల్రెడీ మేము ఎగ్జామ్ రాసే వచ్చాము, మేము విఆర్ఓలుగా చేసాము, మమ్మల్ని ఆ ప్రభుత్వం అటు మార్చింది, ఇప్పుడు మళ్ళీ ఇటు మారుస్తున్నారు, ఇదే కాన్సెప్ట్లో ఉన్నారు. సో ఇది ఒకటి, అంటే ఎగ్జామ్ ఉండకపోవచ్చు, డైరెక్ట్ అవ్వచ్చు. సో డైరెక్ట్గా ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళు 9654 మంది అయితే దీంట్లో ఎంతమందికి ఎలిజిబిలిటీ ఉంటుంది అంటే విఆర్ఏలలో చాలామంది క్వాలిఫికేషన్స్ లేకపోవచ్చు, విఆర్ఓల కంటే ఉండొచ్చు. సో అప్పుడు వీళ్ళు ఎంతమంది ఎలిజిబిలిటీ అవుతారో ఆ మిగిలిన పోస్టులను మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపడానికి అవకాశం ఉంటుంది. సో అది 5,000 నింపుతారా, 6,000 నింపుతారా, 7,000 ఇట్లా నింపుతారా అనేది ప్రస్తుతం మన దగ్గర ఎలాంటి సమాచారం లేనట్టే, అది అయిపోతేనే తెలుస్తుంది ఒకటి. ఇక మరి సార్ ఇంకా మిగతా వాళ్ళు ఎందుకు అప్లై చేయలేదు? విఆర్ఓలు 5,000 మంది ఉంటే 3,500 మందికి ఎందుకు అప్లై చేశారు? 16,000 మంది ఉంటే 5,900 మంది ఎందుకు అప్లై చేశారు అని అంటే చాలామంది రిటైర్మెంట్ దగ్గరికే వచ్చి ఉండొచ్చు, కొంతమంది అదే రెవెన్యూ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యి ఉన్నారు అట. సో కొంతమంది ఇక మళ్ళీ దాంట్లో పోయి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇటు మార్చుడు ఇదంతా ఎందుకు అనే కాన్సెప్ట్లో చాలామంది అప్లై చేయలేదు. ఇంట్రెస్ట్గా ఉన్నవాళ్ళు ఇక్కడ వరకే అని ప్రస్తుతం మనకు ఈరోజు వచ్చినటువంటి కథనాలు. సో వీటి మీద త్వరలో ప్రభుత్వం ఈ ఉగాదికే వీళ్ళను ఏదో ఒక డిసిషన్ తీసుకుంటే విఎల్ఓ నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా, ఉంటే ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, సిలబస్ ఎలా ఉంటుంది, ఏ ప్యాటర్న్లో ఎగ్జామ్ పెడతారు, ఏం క్వాలిఫికేషన్ ప్రామాణికంగా తీసుకుంటారు అనేది తెలుస్తుంది. సో మ్యాక్సిమం గతంలో మనం ఎగ్జామ్స్ అన్ని చూసినా ఏదైనా జనరల్ స్టడీస్ ఉంటుంది, మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం బెటర్. నెక్స్ట్ క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండొచ్చు, లేదా ఇంటర్ వరకు అడిగేటువంటి అవకాశం ఉంటుంది, ఇంటర్ లేదా డిగ్రీ ఉంటుంది, ఎస్ఎస్సి తోటి అయితే ఉండే అవకాశం ఉండదు. సో ఇవి మీరు దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఏప్రిల్ తర్వాత మనం నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని మనం ఎప్పటి నుండో అనుకుంటున్నాం. సో ఈ క్యాబినెట్లోనే నిన్న డిసిషన్ తీసుకున్నారు కాబట్టి ఎస్సీ వర్గీకరణ, బీసీ దాని మీద. సో ఈ అసెంబ్లీ తర్వాత దాని మీద కనుక గెజిట్ వస్తే సో నెక్స్ట్ నోటిఫికేషన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అన్నీ కూడా సవ్యంగా సాగి మనం ఏప్రిల్ లేదా మే నుండి నోటిఫికేషన్లు ఎక్స్పెక్ట్ చేయాలి అని ఆశిద్దాం, వస్తాయని ఆశిద్దాం. సో తప్పకుండా రావాలని కోరుకుందాం. Wish you all the best, good luck.